అనగనగా ఒక సాధువు తన ఆశ్రమానికి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ మార్గం మధ్యలో ఆకతాయి పిల్లలు కొంతమంది ఒక కోతిపిల్లని ఏడిపిస్తున్నారు. ఆ కోతిపిల్ల వాళ్లనుంచి పరిగెడుతూ సాధువుకి కనిపించింది.
ఒరే పిల్లకుంకల్లారా, ఆ కోతిని వదిలేసి ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి. పాపం, ఈ మూగజీవికి దేవుడు ఎంత కష్టమిచ్చాడో.
ఆ కోతిని జాలితో తన ఆశ్రమానికి తీసుకెళ్లాడు.
నీకు నేను ఒక మానవ రూపాన్ని ఇస్తాను. అప్పుడు నువ్వు చాలా ఆనందంగా నాతోనే ఉండొచ్చు.
ఆ సాధువు తన మాయశక్తితో ఆ కోతిపిల్లని ఒక అమ్మాయిలా మార్చేశాడు.
నేను మనిషిలాగే మాట్లాడగలుగుతున్నాను.
అయితే ఆమె కోతిలాగా చేతులతోనే నడుస్తుంది. ఎప్పుడూ చెట్ల కొమ్మలమీదే కూర్చునేది. ఆమెకి మామిడిపండు అంటే చాలా ఇష్టం. ఆమె కొన్ని రోజులకి మనిషిలాగా పనులు చేయడం నేర్చుకుంది.
ఈ అడవి అసలు ఎంత బావుంటుంది.
ఆమె పూర్తిగా అమ్మాయిలాగా మారిపోయింది. ఆమె అందం గురించి ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు తెలుసుకున్నారు. ఆమెని ఎంతోమంది రాజకుమారులు పెళ్లి చేసుకోడానికి తయారుగా ఉన్నారు.
నిన్ను ఎంతోమంది రాజకుమారులు ఇష్టపడుతున్నారు. వాళ్లలో నీకు ఎవరైనా నచ్చారా?
నాన్నగారు, నాకు వీళ్లమీద ఎటువంటి ఉద్దేశ్యం లేదు.
ఆమె ఒకరోజు కాలికి దెబ్బతగలిన కోతిని చూసింది.
అరెరే, నీ కాలికి ఏమైంది? నేను దీన్ని బాగుచేస్తాను.
వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అయ్యారు. ఆ కోతి కూడా ఆమెని బాగా చూసుకునేది. ఇదంతా చూసిన సాధువు ఆలోచనలో పడ్డాడు.
నువ్వు ఆ కోతితో ఎందుకు తిరుగుతున్నావు? అసలు నీ ఆలోచన ఏంటి?
నాకు మీరు చూసిన ఆ రాజకుమారులు ఎవ్వరూ నచ్చలేదు. నాకు ఆ కోతి మాత్రమే నచ్చింది. మీరు నాకు ఆ కోతిని ఇచ్చి పెళ్లి చెయ్యండి.
ఇంతటితో ఈ కథ పూర్తయింది. నా కూతురు అలా అడుగుతుంది అని నేను అస్సలు ఊహించలేదు. నేను ఆమెని మళ్ళీ కోతిలాగా మార్చి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను. చూసారా, నేను నా మంత్రాలతో కోతిని మనిషిలా మార్చగలిగాను. కాని కోతి బుద్ధిని మాత్రం మార్చలేకపోయాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు మన ఛానల్లో వస్తాయి.